Welcome to Nandyal news nine. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భైరెడ్డి సిద్ధార్థరెడ్డి వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయి. మంత్రి నారా లోకేష్ ను విమర్శించే స్థాయి సిద్ధార్థరెడ్డికి లేదు. టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి. నంద్యాలలో చోరీకి గురైన ఆరు లక్షల విలువ చేసే ట్యాబ్లను రికవరీ, ముద్దాయిలు అరెస్ట్. డీఎస్పీ మందా జావలి వివరాలు వెల్లడి. ఇంజనీర్స్ డే సందర్భంగా అసోసియేషన్ ఆఫ్ సెక్రటరియట్ ఇంజనీర్స్ ఏ S C Nandyal జిల్లా విభాగం ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం. పాణ్యం జగనన్న కాలనీలో రోడ్లు, వీధిలైట్లు లేకపోవడంతో అవస్థలు పడుతున్నామని జిల్లా కలెక్టర్ ప్రజా పరిసర వేదికలో ఫిర్యాదు చేసిన కాలనీవాసులు. విద్యుత్ ఉద్యోగులు, కార్మికుల సమస్యలు పరిష్కరించకుంటే ఆందోళన తీవ్రతరం చేస్తాం. నంద్యాల జేఏసీ నాయకులు నిరసన వ్యక్తం. నంద్యాల మెడికల్ కాలేజీని సందర్శించిన మాజీ ఎమ్మెల్యే శిల్పారవి. మెడికల్ కాలేజ్ నిర్మించిన రెండు సంవత్సరాలు కేక్ కట్ చేసిన వైసీపీ నాయకులు. మహానంది క్షేత్రంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఆహ్వాన పత్రికలను శాస్త్రోక్తంగా పూజించి ఆవిష్కరించిన దేవస్థానం పండితులు రవిశంకర్ అవధాని. నంద్యాల జిల్లాలోని ఆటో కార్మికుల సమస్యలను పరిష్కరించాలని, ప్రభుత్వం వీరిని ఆదుకోవాలని కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన ఏఐటియుసి నాయకులు. నంద్యాల మెడికల్ కాలేజీని ఎవరూ ట్రిపుల్ పి పద్ధతిలో తీసుకోవట్లేదు అని స్పష్టం. మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిపై ఫైర్. టీడీపీ నాయకులు భూమా విఖ్యాత్ రెడ్డి. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా వచ్చిన అర్జీలను అధికారులు నాణ్యతతో పరిష్కరించి బాధితులకు న్యాయం చేయాలి. జిల్లా అధికారి రాము నాయక్.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత.